కొంతమంది కూరగాయల రేట్లు పెంచేస్తున్నారని, అది కూడా కొంచెం మంచిది కాదు. అందుకే ఈరోజు ఇంకొక నిర్ణయం చేశాం. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు కూరగాయలు మూడు రేట్లు పెట్టాం. ఆకుకూరలన్నీ రెండు రూపాయలకే ఇస్తాం సబ్సిడీతో. పది, పదహైదు, ఇరవై రూపాయలు చేసేటన్ని ఐదు రూపాయలకే ఇస్తాం. ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు చేసేటన్నిటికీ పది రూపాయలు పెడతాం. మూడు రేట్లే ఉంటాయి. ఆ మూడు రేట్లకే రేపు కూరగాయలు అందుబాటులో ఉంటాయి. డంప్ చేస్తాం, మొబైల్ పెడతాం, ఎక్కడ చూసినా సరఫరా చేస్తాం. అంత మునుపు కూడా విశాఖపట్నంలో ఇదే మరి పెట్టా. ఇప్పుడు మళ్ళా కూరగాయలన్నీ పెట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం.